Welcome to Nellore vlogs. ఈరోజు ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు లేదా ఎయిట్ థర్టీ వరకు జరిగిన ఈ మార్నింగ్ నేను చేసిన పనులన్నీ కూడా నాకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే వారానికి ఒకసారి ఇట్లా నేను చూపించిన ఇందాక సీరము మాయిశ్చరైజర్ కాంబినేషన్తో నైట్ ఫేస్కి అప్లై చేసేసుకొని ఎప్పుడైనా సరే ఇట్లా శనగపిండితో క్లీన్ చేసేసుకుంటే చాలా మంచిదండి. అట్లా ఎప్పుడైనా వారానికి ఒకసారి చేసుకుంటే బెటరు అని నా ఉద్దేశము. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి చాలా వర్క్స్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇట్లా ఎప్పుడైనా అంటే పార్లర్స్కి వెళ్ళకుండా, నేనైతే పార్లర్స్కి వెళ్ళనండి, ఇంట్లోనే బెటర్గా ఉండే ఏదైనా క్రీమ్స్ ఏమన్నా ఉంటే వాడేస్తూ ఉంటాను. తర్వాత నెక్స్ట్ మార్నింగ్ లేయంగానే పనమ్మాయి వచ్చే లోపల నేను ఎప్పుడైనా సరే నేను సొంతంగా కొన్ని పనులు అయితే చేసేసుకుంటాను. దాంట్లో ఫస్ట్ పని వచ్చేసి ఈ స్టవ్ని నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. దానికి టిప్ ఏంటంటే వైపర్స్ కొనుక్కోవాలి. వైపర్స్ కొనుక్కొని ఇట్లా నేను ఇందాక చూపించాను కదా ఒక క్లీనింగ్ లిక్విడ్, అది కానీ వేసేసుకొని శుభ్రంగా కానీ అట్లా మనకి తోచినప్పుడంతా కూడా అట్లా క్లీన్ చేసేసుకుంటుంటే అంత జిడ్డు అయితే కూడా ఉండదు. ఎంత వంట చేసినా కానీ పెద్ద చాలా వంట చేసినప్పుడైతే ఇంట్లో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగితేనే పొయ్యిని మనకి స్టవ్ లాగా ఉంటుంది. లేదు అంటే ఇంక అసలు దాన్ని చూడబడలేదు. అందుకని నేను ఎప్పుడు కూడా స్టవ్ని చాలా నీట్గా పెట్టుకుంటాను. ఎందుకంటే మనం తినేది అంతా కూడా దాంతోనే మనం ప్రిపేర్ చేస్తాం కాబట్టి. ఇందాక నేను చూపించాను కదా, అట్లాంటి వైపర్స్ అమ్మతారు, సెట్ ఆఫ్ ఫైవ్ వస్తాయి. అలాంటివి కొనిపెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది వైపర్స్ మెయింటైన్ చేయడము. ఇది వచ్చేసి పాలమీగడ. పాలమీగడని నేను ఇలా స్టోర్ చేసుకుంటాను. నెయ్యి అయితే మేము అసలు బయట కొన్నే కొనమండి. నాకు ఇవి ప్యాకెట్ పాలు విజయా పాలతో వస్తాయి. నేను చాలా సంవత్సరాల నుంచి విజయా పాలే వాడుతున్నాను, రెడ్ కలర్వి. దాంట్లో నాకు హాఫ్ లీటర్ ప్యాక్కి కొంచెం అట్లా వెన్న అయితే వస్తుందండి. ఆ పాలు ఒక్కటే నాకు ఎందుకో మీగడ వచ్చే పాలుగా అనిపిస్తాయి, ఇంకా దేంట్లో కూడా నాకు మీగడ రావు. ఇట్లా చిన్న చిన్న పనులన్నీ కూడా మనం కంప్లీట్గా పనోళ్లతో ఆధారపడకుండా మనం కూడా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి హౌస్ కూడా. ఇది వచ్చేసి మిల్క్ బాయిలరు. దీని దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇది లీటర్ కెపాసిటీ. ఇట్లా మనం మిల్క్ స్టవ్ మీద పెట్టేసి అది విజిల్ రాగానే మనం ఆపేసుకోవచ్చు. దాంట్లో కొంచెం వాటర్ పోయాల్సి వస్తుంది. డబుల్ బాయిలింగ్ అంటారు కదా, అట్లా మనం చేసేసుకుంటే చాలా బాగా నీట్గా కా పాలు కా కాగుతాయి, పొంగైతే ఉండదండి. నేను లీటర్కి అది ఫుల్ మిల్క్ అంటారు, వెన్న ఉంటుంది దాంట్లో, అందుకని చెప్పేసి నేను ఆ పెద్ద గ్లాస్ నిండా కూడా వాటర్ అయితే వేస్తానండి, మరీ చిక్కగా కాకుండా. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి నేను వాడుతూనే ఉన్నాను ఈ బాయిలర్ని, మిల్క్ బాయిలర్ని. చాలా యూజ్ అవుతుందండి, పాలు పొంగిపోతాయనే టెన్షనే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్నగా ఒక కప్పు టీ అయితే పెట్టేసుకున్నాను. మనం ఇంట్లో ఉండేటప్పుడు హ్యాపీగా ఎవ్వరు ఎవ్వరి గురించి ఆలోచించకుండా మన పనులేదో మనం చేసుకుంటా, మన లైఫ్ ఏందో మనం లీడ్ చేసుకుంటా ఉంటే హ్యాపీగా ఉంటుందండి. అట్లా అందరూ కూడా మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఏమైపోయారు వీళ్ళు ఏమైపోయారు అనేది మైండ్లో తీసేసి మనం మనం అసలు ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇంకా అది షుగర్ ఫ్రీ షుగర్ అండి. అది మీకు మామూలుగా మెడికల్ స్టోర్లో కూడా దొరకద్ది. అది నేను వాడుతున్నాను, మీకు ఇష్టమైతే తెచ్చుకోండి. ఇంకా మామూలు టీ పొడి వేసేసి ఒక చిన్న చాలా తక్కువ తక్కువ టీ తాగుతాను నేను క్వాంటిటీ, కానీ మస్ట్ అండ్ షుడ్గా తాగాలి అనే క్రేవింగ్ అయితే నాకు ఉంటుంది. చాలామంది చక్కగా చేసుకుంటారండి పనులు. నాకైతే చూస్తుంటే వీళ్ళకి ఇంత ఎక్కడొస్తుంది తీరిక అనేది అనిపిస్తుంది. అట్లా కొంచెం నేను అప్పుడప్పుడు కూడా మెడిటేషన్స్ అవి చూస్తుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే నేను ఇట్లా తెచ్చిన ప్యాకెట్స్ అన్నీ కూడా అన్ని బాక్సుల్లో పెట్టకుండా కొన్ని కొన్ని ప్యాకెట్స్లో పెట్టేస్తాను. ఇంకా నాకు ఈరోజు కావలసిన అట్లా వెన్న అయితే ఇట్లా స్టోర్ చేసేసుకుంటాను ఫ్రీజర్లో. ఇది డబల్ డోర్ అండి. యూజ్ అవుతుంది అని చెప్పలేము, యూజ్ కాదని చెప్పలేము, కానీ లక్ష లక్షలు పెట్టి పోసాం కాబట్టి ఇంకా వాడాలి తప్పదు. ఇది షిఫ్టింగ్ అయితే చాలా కష్టము. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళైతే అస్సలు తీసుకోవద్దు ఈ ఫ్రిడ్జ్ని. మీకు వాళ్ళు పైకెక్కించడానికి కూడా చాలా ఛార్జ్ చేస్తారండి. అందుకని చెప్పి పర్మనెంట్గా ఒక హౌస్లో ఉండిపోతాము అనుకున్న వాళ్ళు అయితేనే డబల్ డోర్ తీసుకోండి. కానీ యూజ్ అయితే ఉంటుంది ఒక్కొక్కసారి. పెద్ద ఫ్యామిలీకి అయితే చాలా యూజ్ ఉంటుందండి side by side freezer fridge. ఇంక ఇదైతే నేను పెసల దోశకైతే నానేసేస్తున్నాను. ఇట్లా మార్నింగ్ మనం అన్నీ కూడా ఇట్లా పప్పు పప్పులు నానేసేసుకుంటే మనకి ఏదైనా తింటే గ్యాస్ వస్తుంది అనే ప్రాబ్లం అయితే ఉండదండి. నెక్స్ట్ ఈరోజు కావలసిన నాకు కావలసిన బియ్యాన్ని కూడా నేను నానేసేసుకుంటున్నాను. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఒక టైం టేబుల్ లాగా చేసుకోగలిగితేనే మనం జాబ్స్ చేయగలుగుతాము, లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇవి అయితే వాల్నట్స్. వాల్నట్స్ వారానికి మూడు సార్లైనా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా థర్టీ ప్లస్ దాటిన వాళ్ళకి ఈ వాల్నట్స్ చాలా అవసరము. ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ కానీ నానేసేసుకున్నామంటే అవి తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎస్పెషలీ టూ డేస్ పెరుగులో నానేసిన మెంతులు. ఈ హెయిర్ ప్యాక్ అయితే నేను ఖచ్చితంగా నేను పెట్టుకుంటానండి. దీనివల్ల నాకు హెయిర్ ఎందుకో కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఎవరైనా వారానికి ఒకసారి పెట్టుకునే దానికి ట్రై చేయండి. చాలా మంచి, చాలా చలవుగా ఉంటుంది, కళ్ళు కూడా హాయిగా ఉంటాయి, అంటే నొప్పులు లేకుండా వేడి తగ్గిస్తుంది ముందు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. ఈ వాషింగ్ మిషన్ అయితే అస్సలు తీసుకోవద్దు. ఇది అడ్వాన్స్ మోడలు శాంసంగ్. దానికైతే ఒక్క బటన్ కూడా ఉండదండి, టచ్ స్క్రీను. ఎవరైనా మా ఇంటికి వచ్చి వాషింగ్ మిషన్ వేయాలి అని అంటే అసలు టెన్షన్ పడిపోతారు, ఒక్క బటన్ కూడా ఉండదు. చాలా కష్టం అండి అది. అంటే నాకు తెలిసి మన మనకు వచ్చేదే మనం తీసుకోకూడదు ఎప్పుడు ఆప్షన్స్. అందరినీ ఉద్దేశించి, అంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా ఉంటారు కదా, అందరూ వాడేటట్టుండే వస్తువుని తెచ్చుకోవడం బెస్ట్. అవన్నీ కొనిన తర్వాత నాకు వస్తాయి ఆలోచనలు. నెక్స్ట్ ఈ ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ చాపర్ వచ్చేసి నేను మొన్న అమెజాన్ సేల్లో కొన్నాను. త్రీ థౌజండ్ది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వచ్చిందండి. ఏ వెజిటేబుల్స్ అయినా కేజీ కేజీలు అట్లాగే అన్నీ చాప్ చేసేస్తుంది నిమిషంలో. మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి, తొక్కులు అవన్నీ కూడా తీసేసి రెడీగా కనిపెట్టేసుకున్నామంటే నిమిషంలో మనకు కటింగ్ అయితే అయిపోతుందండి. ఇట్లా చికెన్ కీమా, మటన్ కీమా అన్నీ కూడా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీని తర్ అంటే వన్ బై వన్ వెజ్జెస్ కానీ వేసేసుకొని కట్ చేసేసుకుంటే చాలా ఈజీగా వంట అయిపోతుంది. దీని తర్వాత టొమాటో, ఎందుకంటే ఇప్పుడు నేను మార్నింగ్ కావాల్సిన అంటే ఆఫ్టర్నూన్ కావాల్సిన మునక్కాయ కూరకి నేను ఇది రెడీ చేస్తున్నాను. చాలా చాలా బెనిఫిట్ ఉందండి దీనివల్ల అయితే. ఆల్రెడీ మా మదర్ వాళ్ళు వాడుతున్నారు. ఇది మోటార్ పైన మనం మజ్జిగ చిలుక్కోవచ్చు, అన్ని రకాల మిల్క్ షేక్స్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు దీంతో. పెరుగు చిలుక్కోవచ్చు.
ఇట్లా చూడండి, చాప్ అయిపోయింది, టొమాటో అయిపోయింది, నెక్స్ట్ ఆనియన్ కూడా అయిపోయింది. ఇది కొంచెం యూస్ఫుల్ ప్రోడక్టే, నేను ఒకసారి లాంగ్ వీడియో కూడా పెడతాను. ఇంకా దీన్ని తిరగమాత చేసేసుకొని మునక్కాయ టొమాటో మార్నింగ్కి నేనైతే చేసేసుకున్నాను. ఇట్లా పనులన్నీ కూడా చకచకా చేసేసుకుంటే ఏదో మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. కానీ రోజు అయితే ఓపిక అయితే ఉండదు. నాకైతే ఓపికే ఉండట్లేదండి, అసలు నీరసం వచ్చేస్తుంది, పనులన్నీ హ్యాండిల్ చేసుకోలేకపోతున్నాను. రెస్ట్ తీసుకుంటే ఇంకా పడుకోనే ఉండాలనిపిస్తుంది. అందుకనే మార్నింగ్ నైన్ థర్టీ లోపు అన్ని పనులు చేసేసుకుంటే కొంచెం మనం బయట పనులు చేసుకునే దానికి, ఎప్పుడైనా లీవ్ పెట్టినప్పుడు, మన జాబ్ జాబ్లో హాలిడే వచ్చినప్పుడు అట్లా నైన్ థర్టీ టెన్ లోపల ఈ వర్క్స్ అన్నీ కానీ చేసేసుకున్నామంటే గబగబా టౌన్లోకి సంబంధించిన వర్క్స్ అన్నీ చేసేసుకొని ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చని నా అభిప్రాయం. నేను కూడా అలాగే చేస్తాను. ఇంకా పూజకు సామా పూజకు సంబంధించిన ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. దీంట్లో ఎప్పుడు కూడా ఏదైనా పప్పులు స్వీట్ కాంబినేషన్తో ఇది బెల్లం ముక్కండి, అది పెట్టేసేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఏలక్కాయి, పండిన ఏలక్కాయి. ఇది సీజన్లో దొరికినప్పుడు రోజు తీసుకోండి, చాలా మంచిది. ఇది పండింది, దీంట్లో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు దొరికితే రోజు తినండి దీన్ని. మనకి స్టౌనస్పేటలో అయితే ఇవి రెండు మిక్స్ చేసే అమ్ముతారు బండ్ల మీద. ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర ఒకసారి నేను తిన్నాను, చాలా బాగుంది. అప్పటి నుంచి నేను ఇది దొరికినప్పుడంతా కూడా నా ఫుడ్లో ఇది యాడ్ చేసుకుంటానండి. ఇట్లా బెల్లాన్ని చితిపేసేసి వేసేసుకోవడమే, దాన్ని కలిపేసి మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ కానీ కానీ వదిలేస్తే బెల్లం కరిగిపోతుంది దాంట్లోకి, ఇంకా మనం తినేయచ్చండి. దీని దీంట్లో ఎక్కువ ఈ సీజనల్ ఫ్రూట్లో ఈ ఏలక్కాయలో, పండిన ఏలక్కాయలో మనకి సి విటమిన్ చాలా బాగా మనకి అందద్ది. నెక్స్ట్ క్యాన్సర్ సంబంధించిన ఏవైనా ఇంకా సెల్స్ని డెవలప్ చేయకుండా కూడా స్టాప్ చేసే ఇది ఈ ఈ ఏలక్కాయ కుందనని అంటారు. ఇంకా పూజ అయితే మా హస్బెండ్ చేసేసారు. రోజు పూజ మా హస్బెండే చేస్తారండి. అయిపోయింది పూజ కూడా. ఇంకా నేనైతే రిలాక్స్ అయిపోయాను. రిలాక్స్గా మళ్ళీ ఇంకొక కప్పు కాఫీ పెట్టుకొని హ్యాపీగా సాంగ్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మిద్ది మీదకి వెళ్ళి పనమ్మాయి వచ్చే లోపల బట్టలు ఆరేసిస్తే బాగుంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.